This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two forty six. ఉదయం ఆరవుతుండగా పూలతో అలంకరించిన శోభనం బెడ్ మీద ఒంటి మీద చీర నలిగిపోయి జడలో మల్లెలు వాడిపోయి కనిపిస్తున్న శోభన పెళ్లి కూతురు చరిత నిద్ర మేలుకొని చూసేసరికి వినోద్ తన మీద ఒక కాలు ఒక చెయ్యి వేసి తనని సగం ఆక్రమించుకొని పడుకొని నిద్రపోతుంటాడు. నిద్ర మత్తుతో వినోద్ని చూసి రాత్రి వినోద్ చేసిన అల్లరి అంతా గుర్తు తెచ్చుకొని నవ్వుతూ, వినోద్ ఇక నిద్ర లేస్తావా అంటూ వినోద్ని పట్టుకొని నిద్ర లేపుతుంటుంది. రాత్రంతా నన్ను అస్సలు నిద్రపోనివ్వకుండా చేసి మళ్ళీ ఇప్పుడు నిద్ర లేపుతున్నావేంటి చరిత, నన్ను పడుకోనివ్వు అంటూ తనని ఇంకాస్త గట్టిగా ఆక్రమించుకుంటాడు. ఎవ్వరు ఎవ్వరిని నిద్రపోనివ్వలేదో రాత్రి బాగా గుర్తు తెచ్చుకొని మాట్లాడు అంటుంది చరిత నవ్వుతూ. నువ్వే నన్ను నిద్రపోనివ్వలేదు అంటూ ఇంకా ముడుచుకొని పడుకుంటాడు. అబద్ధాలు ఆడావంటే మళ్ళీ నిన్ను పెళ్ళైన బ్రహ్మచారిగానే ఉంచుతాను, జాగ్రత్త అంటుంది నవ్వుతూ. ఆ మాటతో నిద్రమత్తు వదిలించుకొని తనని చూస్తూ, అమ్మో అంత మాటనకు, ఇప్పుడు దాకా పెళ్ళైన బ్రహ్మచారిగా ఉన్నది చాలు, ఇక నా వల్ల కాదు, ఇక నుండి రోజు శోభనం పెళ్లి కొడుకులాగానే ఉండాలనుకుంటున్నాను. సో రాత్రి నేనే నిన్ను నిద్రపోనివ్వలేదులే, ఒప్పుకుంటున్నానులే అంటాడు కాస్త భయంతో. అది అలారా దారికి, ముందు నా మీద నుంచి నీ కాలు చెయ్యి తీస్తే నేను పైకి లేస్తాను అంటుంది. నేను అస్సలు తీయను అంటూ ఈసారి అమాంతం తన మీదకు చేరిపోతాడు. ఓయ్ ఏంటిది, ఇది రాత్రి కాదు, తెల్లగా తెల్లవారింది అంటుంది చరిత. భార్యాభర్తలు సరసాలాడటానికి టైం అనేది పెట్టుకోకూడదు అంటాడు అల్లరిగా చూస్తూ. అలా అని ఎప్పుడు పడితే అప్పుడు ఇలా మీదకి కూడా రాకూడదు, లేచి స్నానాలు చేయాలి, అత్తయ్య గారు అప్పుడే పూజ మొదలుపెట్టుంటారు అని అంటుంది. అయితే ఉండు, నా మామూలు నేను తీసుకొని అప్పుడు లేస్తాను అంటూ తన పెదవులు అందుకొని గాఢంగా ముద్దాడుతుంటాడు. అలా తనకి కొద్దిసేపు ఊపిరాడకుండా ముద్దు పెట్టి లేచి నవ్వుకుంటూ ఊడిపోతున్న పంచకట్టు పట్టుకొని బాయ్ అని చెప్పి బాత్రూంలోకి దూరుతాడు. అబ్బా, పెదవులు కొరికి కొరికి పెడుతున్నాడు నా చిలిపి మొగుడు అని పెదవులు తుడుచుకొని నవ్వుతూ లేచి బెడ్షీట్ మడత పెడుతుంటుంది.
ఇక్కడ శక్తి తలారా స్నానం చేసి వచ్చి శారీని అటూ ఇటుగా చుట్టుకొని వాష్రూంలో నుంచి బయటకు వచ్చేసరికి సామ్రాట్ ఇంకా నిద్రపోతూ కనిపిస్తుంటాడు. నిద్రపోతున్న సామ్రాట్ని చూసి నవ్వుతూ, పాపం నా శోభనపు మొగుడు రాత్రి బాగా అలసిపోయాడు అని అనుకొని అద్దం ముందుకు వెళ్ళి పెట్టికోట్ మీద శారీ కట్టుకోబోతుండగా సడన్గా సామ్రాట్ వెనక నుండి తన నడుము చుట్టూ చేతులు వేసి అల్లుకుంటాడు. సడన్గా సామ్రాట్ స్పర్శకి శక్తి ఉలిక్కి పడినట్టుగా అయ్యి అద్దంలోకి చూసేసరికి సామ్రాట్ తన మెడ మీద ముద్దు పెట్టి, నేనేమీ అలసిపోలేదు, ఇప్పుడు ఇంకొకసారి శోభనం చేసుకోవటానికైనా రెడీ అంటాడు అల్లరిగా. సామ్రాట్ నిద్రపోతున్నాడేమో అని అనుకొని శారీ కట్టుకోబోయిన శక్తి సడన్గా అలా సామ్రాట్ తన్ని అల్లుకునేసరికి సిగ్గుపడుతూ, దొంగ, నువ్వు నిద్రలో ఉన్నావేమో అనుకొని బాత్రూమ్ నుంచి ఇలా వచ్చాను అంటుంది. సామ్రాట్ నవ్వుతూ అద్దాల నుంచి బ్లౌజ్తో ఉన్న తన అందాలను చూస్తూ, నువ్వు ఎప్పుడెప్పుడు స్నానం చేసి వస్తావా, నిన్ను ఎప్పుడెప్పుడు ఇలా చూద్దామా అని వెయిట్ చేస్తున్నాను అంటాడు. బాగుంది నీ అల్లరి, ముందు నన్ను వదిలి స్నానం చేసిరా అంటుంది. సామ్రాట్ తన్ని ఇంకా అల్లుకొని పోతూ, నిన్ను అస్సలు వదలాలనిపించట్లేదు శక్తి అంటాడు అల్లరిగా. అలా అంటే కుదరదు, అత్తయ్య గారు మన కోసం ఎదురు చూస్తుంటుంది, త్వరగా వెళ్ళు అని శారీని పైపైన కట్టుకొని సామ్రాట్ని బలవంతంగా వాష్రూంలోకి తోస్తుంది. సామ్రాట్ వాష్రూంలోకి వెళ్ళి డోర్ పట్టుకొని తన వైపు చూసి, రాక్షసి, కాసేపు నిన్ను హగ్ చేసుకునిస్తే నీ సొమ్మేమైనా పోయిందా అని అడుగుతాడు. సొమ్ము పోవటం కాదు, స్నానం చేసి దేవుని మందిరం దగ్గరికి వెళ్దాము అనుకున్నాను. నువ్వు నన్ను టచ్ చేసి మళ్ళీ నేను స్నానం చేసేలా చేశావు. నీ స్నానం అయిపోతే తర్వాత నేను మళ్ళీ స్నానం చేయాలి అంటుంది. అయితే ఒక పని చేద్దాం, ఇద్దరం ఒకేసారి స్నానం చేద్దామా అంటాడు అల్లరిగా కళ్ళు ఎగరేస్తూ. ఆ మాటకి శక్తి ఉరిమి చూస్తూ, నిన్ను అంటూ సామ్రాట్ని కొట్టడానికి రాబోతుంటే సామ్రాట్ టక్కున డోర్ క్లోజ్ చేస్తాడు. సామ్రాట్ అల్లరికి నవ్వుతూ శక్తి అక్కడి నుంచి రాబోతుంటే సామ్రాట్ నిదానంగా మళ్ళీ డోర్ ఓపెన్ చేసి వెళ్తున్న తన వైపు చూస్తూ శక్తి అంటూ అనునయంగా పిలుస్తాడు. శక్తి మళ్ళీ వెనక్కి తిరిగి ఉరిమి చూస్తుంటుంది. రాత్రి బాగా చూశాను, నిజానికి నీ థైస్ మీద ఉన్న పుట్టిమచ్చ సూపర్ అంటాడు కొంటెగా. ఆ మాటకి అవాక్కవుతూ నిన్ను అంటూ కోపంగా దగ్గరికి రాబోతుంటే సామ్రాట్ నవ్వుతూ మళ్ళీ టక్కున డోర్ వేస్తాడు. సామ్రాట్ చేష్టలకి శక్తి నవ్వుతూ ఇడియట్ అని ముద్దుగా తిట్టుకుంటుంది.
రాత్రంతా సామ్రాట్ శక్తిల శోభనం ఆలోచనలతో భరత్ నిద్రపోకుండా ఇప్పుడు లేటుగా నిద్ర మేలుకొని ఆవలించుకుంటూ కూర్చొని సౌమ్య కాఫీ అంటూ కేకలు వేస్తుంటాడు. పని మనిషి వచ్చి ఇదిగోండి సార్ కాఫీ అని ఇస్తుంది. నువ్వు తెచ్చావేంటి, సౌమ్య ఏది అని అడుగుతాడు. సౌమ్య మేడం గుడికి వెళ్ళారు సార్ అని చెప్తుంది. ఇంత ఎర్లీగా గుడికి వెళ్ళడం ఏంటి, ఇవాళ ఏమైనా పండగలు పబ్బాలు ఉన్నాయా అని అడుగుతాడు. అదేమీ లేదు సార్, రాత్రంతా నిద్రపోలేదని ఎర్లీగా లేచి స్నానం చేసింది, మనసు బాగలేదని చెప్పి గుడికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళింది సార్ అని చెప్పి పని మనిషి వెళ్ళిపోతుంది. భరత్ అందుకున్న కాఫీ కప్పు పక్కకు పెట్టి రాత్రి తనని కోపంలో తిట్టడం గుర్తు తెచ్చుకొని, ఛ, నేను కోపంలో సౌమ్యాన్ని తిట్టి బాధ పెట్టాను, పాపం ఆ ఆలోచనతోనే రాత్రి నిద్రపోలేదేమో, మనసు బాగలేక గుడికి వెళ్ళింది అంటే అది నా వల్లే కావచ్చు, అనవసరంగా తనని తిట్టి బాధ పెట్టాను అని అనుకొని బాధపడుతుంటాడు. ఇక సామ్రాట్ దంపతులు, వినోద్ దంపతులు, అరుణ్ దంపతులు, పిల్లలు దేవుని మందిరం ముందు కూర్చొని దండం పెట్టుకుంటూ ఉంటే రాజశ్రీ ఆ దేవుడికి హారతిస్తుంటుంది. అందరూ సంతోషంతో ఆ దేవుడికి నమస్కరిస్తూ ఉంటారు. కొద్దిసేపటికి పూజా కార్యక్రమం అయిపోయి తీర్థప్రసాదాలు తీసుకున్న తర్వాత పిల్లలు గార్డెన్లోకి వెళ్ళి ఆడుతుంటారు. అమ్మా, శక్తి నేను కలిసిపోతే శ్రీశైలం వచ్చి ఆ మల్లన్న దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నాను, మాతో పాటు మీరందరూ కూడా వస్తే బాగుంటుంది అంటాడు సామ్రాట్. అవునన్నయ్య, శ్రీశైలం అంటే నాకు మీ పెళ్ళే గుర్తొస్తుంది, మేం కూడా వస్తాము అంటాడు వినోద్. మేం కూడా రెడీ అంటాడు అరుణ్. అయితే ఇంకేంటి, అందరం వెళ్దాము, అలాగే మీ మావయ్య గారి వాళ్ళకి, చరిత వాళ్ళ అమ్మగారికి కూడా చెప్పు అంటుంది రాజశ్రీ. అలాగేనమ్మా అంటాడు సామ్రాట్. శక్తి ఇవాళ ఇక్కడ గుడి దగ్గరికి కూడా వెళ్ళాలని చెప్పింది, మీరిద్దరూ గుడి దగ్గరికి వెళ్ళిరండి, రేపటి శ్రీశైలం ప్రయాణానికి మేము అన్నీ సిద్ధం చేస్తాము అంటుంది రాజశ్రీ. భరత్ ఆఫీస్కి రెడీ అయి బయటకొచ్చి సౌమ్య కోసం చూస్తుంటాడు. టిఫిన్ వడ్డించమంటారా సార్ అంటూ పని మనిషి వస్తుంది. సౌమ్య కనపడదేంటి అని అడుగుతాడు తన కోసం చూస్తూ. సౌమ్య మేడం ఇంకా గుడి దగ్గర నుంచి రాలేదు సార్ అంటుంది. ఇంకా రాలేదా? ఇంతసేపు గుడి దగ్గర ఏం చేస్తున్నట్టు? తను ఏ గుడికి వెళ్తానన్నది అని అడుగుతాడు. ఈ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్తానని చెప్పింది సార్ అంటుంది.
దగ్గరలో గుడి అంటే ఈ పాటికి రావాలి కదా అని అనుకొని బయటికి వెళ్తుంటే, టిఫిన్ తినకుండా వెళ్తున్నారేంటి సార్ అని అడుగుతుంది పని మనిషి. నాకేం వద్దులే అని చెప్పి బయటకొచ్చి కార్ స్టార్ట్ చేసుకొని, ఈ మొద్దు కోపంలో నేనన్న మాటలు పట్టించుకొని బాధపడుతుందేమో అని అనుకొని కార్ తీసుకొని గుడి వైపుకి వెళ్తుంటాడు. కొద్దిసేపటికి మెట్లెక్కి గుడి లోపలికి వెళ్ళగానే సౌమ్య కోసం చూస్తుండగా అప్పటికే సౌమ్య దైవ దర్శనం చేసుకొని ఓ దగ్గర దిగులుగా కూర్చొని ఉంటుంది. తనని అలా చూడగానే భరత్ మనసు చివుక్కుమంటూ దగ్గరకొచ్చి సౌమ్య అని లాలనగా పిలుస్తాడు. సౌమ్య భరత్ని చూసి పైకి లేచి, నువ్వేంటి బావా ఇక్కడ అని అడుగుతుంది. పాపం నేనన్న మాటలకి బాధపడుతూ కూర్చుంది. తనని ఓదార్చి తన బాధ పోగొట్టాలి అని మనసులో అనుకొని తన దగ్గరికి రాబోతుండగా సౌమ్య వెనుకగా సామ్రాట్ శక్తి ఏదో మాట్లాడుకుంటూ నవ్వుతూ గుడికి రావడం కనిపిస్తుంది. వాళ్ళిద్దరినీ అలా చూడగానే మళ్ళీ భరత్ మెదడులో పురుగు తిరుగుతూ కోపం వస్తుంటుంది. బావ ఎటు చూస్తున్నాడు అని అనుకుంటూ సౌమ్య కూడా వెనక్కి తిరుగుతుంది. సౌమ్య వాళ్ళిద్దరిని చూసి సంతోషపడుతూ ఆది దంపతుల్లాగా ఉన్నారు అని అనుకొని భరత్ వైపుకు చూసేసరికి భరత్ కళ్ళు వాళ్ళ మీద నిప్పులు చెరుగుతుంటాయి. ఆ చూడముచ్చటైన దంపతులను చూడగానే భరత్కి కోపం వస్తుందని సౌమ్యకి అర్థమవుతుంది. ఈ ఇద్దరు చూస్తూ ఉండగానే సామ్రాట్ శక్తి వీళ్ళని గమనించుకోకుండా గుడి లోపలికి వెళ్తారు. వారిని ఫాలో అవుతూ భరత్ కూడా వాళ్ళకి కనపడకుండా వెనుకగా వెళ్తుంటాడు. భరత్ని చూసి సౌమ్య కాస్త కంగారు పడుతూనే సౌమ్య కూడా భరత్ వెనుక వెళ్తుంటుంది. సామ్రాట్ శక్తి గుడి లోపలికి వెళ్తారు. శక్తి అక్కడున్న గంటని కొట్టాలని ప్రయత్నం చేస్తుంటే తనకు అందక ఇబ్బంది పడుతూ, ఈ గుడికి వచ్చిన ప్రతిసారి గంట కొడదామని చూస్తాను, కానీ ఆ గంట అందక ప్రతిసారి గంట కొట్టకుండానే వెళ్ళిపోవడం జరుగుతుంది అని నిరాశగా చెప్తుండగా, ఇప్పుడు అందుతుంది చూడు అంటూ సామ్రాట్ తనని పైకెత్తుకుంటాడు. ఆ దృశ్యం చూడగానే భరత్కి బీపీ ఇంకా రేజ్ అవుతుంది. సౌమ్య కూడా అక్కడికొచ్చి వాళ్ళ జంటని చూస్తూనే భరత్ కోపాన్ని కూడా గమనిస్తుంటుంది. శక్తి నవ్వుతూ ఆ గంట కొడుతుంటే తన ఆనందాన్ని చూసి సామ్రాట్ కూడా చిరునవ్వు చిందిస్తూ ఉంటాడు. ఆ ఇద్దరిని అలా చూస్తున్న భరత్కి చిర్రెక్కిపోతుంటుంది.
అలా శక్తి సామ్రాట్ సహాయంతో గంట మోగించి దన్నం పెట్టుకొని, అమ్మయ్యా ఈరోజు గంట కొట్టాను అంటుంది నవ్వుతూ. సామ్రాట్ నిదానంగా తన్ని దింపి, పద దేవుని దర్శనం చేసుకుందాం అని చెప్పి తనని తీసుకొని ముందుకు వెళ్తాడు. శక్తి తన వెంట తెచ్చిన పూలు కొబ్బరికాయలు పూజారి గారికి అందించి, మేమిద్దరం దంపతులుగా కొత్తగా జీవితాన్ని ప్రారంభించాం పూజారి గారు. ఇక మేమిద్దరం ఎప్పుడూ కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకోవడం కోసం వచ్చాము అంటుంది. శుభం కలుగుగాక అని పూజారి గారు శుభం పలికి గర్భగుడిలోకి వెళ్ళి వాళ్ళ ఇద్దరి పేరు చదువుతూ అర్చన చేస్తుంటాడు. వాళ్ళ ఇద్దరి పేర్లు వినిపిస్తుంటే భరత్ తట్టుకోలేక పిడికిలి బిగిస్తుంటాడు. సౌమ్య భయపడుతూనే భరత్ దగ్గరికి వచ్చి, ఇన్ని రోజులకి వాళ్ళకు కలిసినట్టుంది బావా, వాళ్ళని అలా ద్వేషంగా చూడకు, వాళ్ళు సంతోషంగా ఉండాలని మనసులో కోరుకో బావా అంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సామ్రాట్ శక్తి వీళ్ళని చూస్తారా? వాళ్ళ అన్యోన్యతను చూసిన భరత్ ఆ కోపాన్ని మళ్ళీ సౌమ్య మీద చూపిస్తాడా? చారి మాస్టర్ గురించి సామ్రాట్కి తెలియనుందా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.